Hello, praise lord. కానాను ఒక ఊర్లో వివాహం జరుగుతుంది. అక్కడ మరియమ్మ వాళ్ళ అమ్మగారు అక్కడే ఉన్నారు. ఏసయ్య అండ్ శిష్యులు కూడా మ్యారేజ్ కి అటెండ్ అవుతారు. అయితే అక్కడ ద్రాక్షారసం అయిపోతది. మరియా వచ్చి ఏసయ్య దగ్గరికి ఇక్కడ ద్రాక్షారసం అయిపో అయిపోయిందని చెప్పగానే ఏసయ్య నాతో నీకేం పని, నా నా సమయం ఇంకా రాలేదని ఏసయ్య బదులు ఆన్సర్ ఇస్తారు. అప్పుడు మరియా వెళ్ళి ఆ పని వాళ్ళతో ఆయన చెప్పినట్టే మీరు చేయండి అని అనగానే ఏసయ్య అక్కడ బాణీలు ఉంటాయి, అవన్నీ నీళ్లతో అంచు వరకు నింపండి అని అనగానే నింపుతారు. వెళ్ళి ఇప్పుడు తీసుకువెళ్ళి మీ ఆ ప్రధాని అక్కడ ఎవరైతే హెడ్ ఉంటారో ఆయనకి ఇవ్వండి అని అనగానే వాళ్ళు అలాగే చేస్తారు. ఆ అక్కడ మెరాకిల్ జరుగుద్ది. ఏంటి, నీళ్లు ద్రాక్షారసంగా మారి అప్పుడు ఫస్ట్ దానికన్నా ఇవి ఇంకా చాలా ఆ చాలా టేస్టీగా ఉంటాయి. అప్పుడు వీళ్ళందరూ తాగి చాలా సంతోషిస్తారు. ఆ ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరల చెప్పేదన్ ఆనందించుడి. ఆ ఇక్కడ ఎవరు యందు వీళ్ళు ఆనందించారు? ఏసయ్య యందు వీళ్ళు ఆనందించారు. ఈ లోకం పరంగా చూస్తే మనకి ఆనందము అంతగా ఉండదు, కానీ ఏసయ్యలో మనకి నిత్యము ఆనందం ఉంటది. మనము ఆ మనకి ఏమైనా కష్టం వస్తే వెంటనే మనం సాడ్ గా సాడ్ థాట్స్ అన్నీ వస్తాయి. ఎప్పుడైతే నువ్వు ఏసయ్యలో ఆనందించడం నేర్చుకుంటావో ఆ సాడ్ ని రీప్లేస్ చేసి హ్యాపీ అనేది వేస్తే నీ హార్ట్ లో, అప్పుడు ఈ గడ్డి పువ్వు ఎలాగైతే ఎక్కడైనా మన పాట్ లో గాని సాయిల్ లో గాని వేస్తే అది మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది స్ప్రెడ్ అయిపోతుంది. అలాగే నువ్వు కూడా నీ సాడ్ ననే రీప్లేస్ చేసి హ్యాపీది ఆనందం ఏసయందు ఆనందం వేస్తే అలాగా అన్ని అన్ని మొత్తం అన్ని హ్యాపీ థాట్స్ అన్ని హ్యాపీగానే ఉంటావు. అంతే మనము ఎల్లప్పుడూ ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పెదను ఆనందించుడి. ఆమేన్. Thank you.